Welcome to MASS T V. సంక్షేమమే ప్రభుత్వం లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టినా ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు కూటమి ప్రభుత్వం గడిచిన వంద రోజుల్లో అనేక సంక్షేమ పథకాలను అమలు చేసిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కాకినాడ నగరంలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై నాలుగు డివిజన్లకు సంబంధించి ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమం స్థానిక సినిమా రోడ్లోని అన్నదాన సమాజంలో జరిగింది. నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ మనోహర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ల సొమ్మును పెంచి ఒకటో తారీఖున అందజేశామన్నారు. అలాగే కాకినాడ నగరంలో సుమారు ఐదు అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని తెలిపారు. పేదల కడుపు నింపే ప్రయత్నం చేశామని ఆయన వెల్లడించారు. గృహ నిర్మాణదారులకు ఉచిత ఇసుక అందజేస్తామని తెలిపారు. అలాగే వచ్చే దీపావళి నాటికి ఉచిత గ్యాస్ సిలిండర్ అందజేస్తామన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వివాదాస్పదమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామని తెలిపారు. గతంలో పోలీస్ స్టేషన్కు వెళ్లేందుకు ప్రజలు భయపడేవారని, కానీ నేడు నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి సమస్యలు చెప్పుకునే స్వచ్ఛత వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కార్యదర్శి Yesubabu, manager Satyanarayana, T P R O Shailaja, MEPMA city mission manager D Venkatraju, sanitary supervisor Rambabu, ఇతర భాగాల అధికారులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ నుంచి అధికారులు కూడా చేస్తున్నారు. వారు కూడా ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ సమస్య పరిష్కారం మీరు గమనిస్తారు. తర్వాత గౌరవ శాసనసభ్యుల వారు సందేశం అయిన తర్వాత మీ యొక్క సమస్యలు ఉంటే శాసనసభ్యుల వారికి చెప్పుకోవడానికి రావచ్చు. అది రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ సమస్య పరిష్కారాన్ని కూడా మీ ముందడుగు వేస్తారని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌరవనీయులు మన సిటీ శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు ఇచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ మీరందరూ కూడా లేచి చప్పట్ల ద్వారా వారికి స్వాగతం పలకాలండి.
డీటెయిల్స్ తీసుకోవాలి. లక్ష రూపాయలు కట్టింది, ఇల్లు ఇవ్వలేదు, బ్యాంక్ లోన్ కట్టేస్తుంది. నాకు డీటెయిల్స్ ఇవ్వాలి. నువ్వు తీసుకుంటావా? నాకు ఇస్తావా? ఏ పట్ట ఇచ్చారు?
టిడ్కో డబుల్ బెడ్రూమ్ పట్టా ఇచ్చారండి.
ఇచ్చారా? మరి ఇల్లు చూపించారా?
చూపించారండి, రిజిస్ట్రేషన్ అవ్వలేదు సార్.
ఓపెన్ ప్లాట్లోకి వెళ్ళిపోయావా?
వెళ్ళలేదండి, అప్ చెప్పలేదండి మాకు.
నంబర్
సెకండ్ ఫ్లోర్ అని రాశారు అంతే అండి. రిజిస్ట్రేషన్ అవ్వాలండి మరి. రిజిస్ట్రేషన్ అవ్వలేదు. మూడు అరవై ఐదు ఫస్ట్ లక్ష.
అలా కదా, కట్టేసిన తర్వాత నీకు అలాట్మెంట్ లెటర్ ఇచ్చారన్నా, మీరు ఇల్లు ఇస్తారా?
అలాట్మెంట్ లెటర్ ఇవ్వలేదు సార్.
ఏ వార్డు?
ముప్పై రెండు.
ముప్పై రెండు అమ్మా, నోట్ చేసుకుని ఇవ్వాలి మరి నువ్వు ఇది.
అటువంటి మన గౌరవ అతిథి, ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారికి, అలాగే నాతోటి అధికారులకి, అనధికారులకి, ప్రజాప్రతినిధులకు, ఇక్కడ మీటింగ్కి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నమస్కారాలండి. నేను నా పేరు కేవీఎస్ సత్యనారాయణ. నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ శాంతి భద్రతల పోలీస్ స్టేషన్కి ఇన్ఛార్జిగా ఒక నెల రోజులు అయ్యింది. అమ్మ, మీకు ఇందాక పీడీ గారు చెప్పినట్టు తిండి, గుడ్డ, తర్వాత నీరు, ఇది ఏ విధంగా అవసరమో ఇవన్నీ ఉన్న తర్వాత ప్రతి ఒక్కరికి అవసరమైంది రక్షణ. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా సొసైటీలో ధన మాన ప్రాణాలని కాపాడటానికి పోలీస్ అనేది చాలా ఇంపార్టెంట్. వారి యొక్క బాధ్యత బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా అవన్నిటికి మీకు రక్షణ కల్పిస్తూ మీకు మేమున్నాం తోడుగా అనేది చూపించాల్సిన బాధ్యత మా పోలీసు వారిపై ఉంది. ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారి గురించి చెప్పుకోవాల్సి వస్తే, ఎవరైనా సరే తప్పు చేస్తే అది మనవాడైనా సరే చట్ట ప్రకారం అది శిక్షించాల్సిందేనే మనస్తత్వం కలిగిన కొద్దిమంది చాలా అరుదుగా ఉంటారు. అటువంటి వాటిలో మన ఎమ్మెల్యే గారు ఒకరు. సో సార్ చెప్పినట్టు మీకు ఏ విధమైన సమస్య వచ్చినా సరే మీకు మా పోలీస్ స్టేషన్ ఎప్పుడూ ఉంటుంది. మీరు ఎనీ టైం ఎప్పుడైనా సరే మీరు ఫోన్ చేయొచ్చు. ఇదివరకు కూడా మనం చూసాము. ఇప్పుడు కొన్ని సంస్కరణలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో రావడం జరిగింది. మీకు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇవ్వడానికి డైల్ హండ్రెడ్ హండ్రెడ్ నెంబరు, అలాగే వన్ వన్ టూ, ఈ నెంబర్స్ గుర్తుపెట్టుకోండి అమ్మా, హండ్రెడ్ వన్ వన్ టూ. మీరు ఇది ఫోన్ చేసిన వెంటనే ఇమీడియట్గా సార్ ఇది మనం ఆరు ఆరు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాల్లో మనం సంఘటనా స్థలానికి వెంటనే చేరుకోవడం జరుగుతూ ఉంది. చేరుకుని అక్కడ ఏదైనా వాళ్ళకి ఇబ్బంది అయితే ఆ ఇబ్బందికి కూడా అటెండ్ అయ్యి వాళ్ళని సరైన గైడెన్స్ ఇచ్చి వాళ్ళని అవసరమైతే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే నా నెంబర్ నోట్ చేసుకోండి అమ్మా, nine double four zero seven nine six five four two nine double four zero seven nine six five four two. మీ రక్షణ అనేది మా బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. మీ దగ్గర ఏదైనా సమస్యలు ఉన్నా, అలాగే మీ చుట్టుపక్కల ఎవరికైనా సమస్య కలుగుతున్నా మీరు సామాజిక బాధ్యత తీసుకుని ఆ విషయాన్ని వెంటనే పోలీసు వారికి తెలియజేస్తే దాని మీద సత్వరంగా రియాక్ట్ అయ్యి ఆ యొక్క ఇష్యూ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా మా యొక్క ఈ ప్రోగ్రాంలో మంచి ప్రభుత్వం అనేది దాంట్లో మంచి అనేది ఏదైతే ఉందో ఆ మంచిని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మా అధికారులకి, మాకు, అలాగే గౌరవ శాసనసభ్యుల వారికి సహకరిస్తారని, ఇదే యొక్క మన ఏ విధంగా ఇప్పుడు ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నామో అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలు ముందు ముందు కూడా ముందుకు తీసుకెళ్తారని ఈ అవకాశాన్ని ఇచ్చేటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి, అధికారులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యుల వారికి, ఇతర వార్డు పెద్దలందరికీ, మా ఎస్సీ గారికి, మా కమిషనర్ గారికి, మా మేనేజర్ గారికి, మా ఇతర ప్రభుత్వ శాఖల నుంచి వచ్చిన అధికారులందరికీ, మా ఆర్పీలకి, సిఓలకి, మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా నమస్కారం. ఇదివరలో నేను ఇక్కడ పనిచేసి వేరే ఊరు వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు శైలజ, నేను ఇక్కడ టీపీఆర్ఓగా వచ్చాను. మీరు కూడా నా నెంబర్ నోట్ చేసుకోండి, nine seven zero nine seven zero one three eight one three eight five two eight four five two eight four. ఇది అందరు ఆర్పీల దగ్గర ఉంది, మీ సిఓల దగ్గర ఉంది. మీరు ఎప్పుడన్నా వచ్చి మీరు కాల్ చేసి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు మీరు అడగచ్చు. మరి మన డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యంగా మన వంద రోజుల ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వంద రోజుల్లో మీకు మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేశారు కదా. అది కూడా ఇదివరకు ఒక మూడు నాలుగు రోజుల్లో ఇచ్చే పెన్షను ఇప్పుడు సత్వరం ఒక్క రోజులోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎంతో లబ్ధి జరిగింది దాని ద్వారా. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఏదైనా పెన్షన్ పెట్టుకోవాలంటే మీ వార్డు ఇన్ఛార్జీల ద్వారా మీరు సచివాలయాల్లో అప్లై చేసుకుంటే మీకు దాని శాంక్షన్ అథారిటీ ప్రకారం మీకు శాంక్షన్ చేసి మీకు త్వరలో ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు అడగచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకి ఈ నాలుగు ఈ ఆరు వార్డుల్లోనూ మనకి ఎక్కువగా సమస్య ఉన్నది ఏంటంటే మన ఈ కొమ్మరిగిరి లేఅవుట్ కొమ్మరిగిరి లేఅవుట్లో ఎక్కువ మంది రెండు వందల అరవై ఆరు మంది ఆల్రెడీ మీరు ముప్పై ఐదు వేలు చొప్పున కట్టు ఉన్నారు. ఇప్పుడు ఇంకొక రెండో విడత ముప్పై ఐదు వేలు చొప్పున కట్టడానికి మీరు ఒప్పుకోండి చాలు. మన సిఓలు మా ఆర్పీలు మీకు ఏదో విధంగా లోన్ ఇప్పించి మీరు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. మీరు ఒప్పు, ఎందుకంటే మన ఇప్పటి వరకు జరిగింది వేరు, ఇప్పటి నుంచి మన మార్చి ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదుకి మీకు గవర్నమెంట్ రావ నుంచి రావాల్సిన లక్ష ఎనభై వేలు ఏదైతే ఉందో అది మీరు ముందుకు వెళ్ళకపోవటం వల్ల ఆగిపోతుంది. నిన్న ఒక మీటింగ్లో మన డిఈ హౌసింగ్ గారు ఏం చెప్పారంటే, మీరు మీ పిల్లలకి సెల్ ఫోన్ కొనుక్కోవడానికి ఇరవై ముప్పై వేలు ఇస్తారు, మీరు ఆడంబరాలు చేసుకోవడానికి ఇరవై ముప్పై వేలు ఖర్చు పెడతారు. అవన్నీ ఏంటి, శాశ్వతమైనవా? కాదు. మీకు శాశ్వతమైనది ఏంటి? మనకి ఇందాక మన పీడీ గారు చెప్పారు, కూడు గుడ్డ, కూడు మెయిన్ మనకు కావాలి. మనం జీవించి ఉండాలంటే మనం సాయంకాలం అయ్యేటప్పటికి ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇంటికే వెళ్తాం కదా. ఎన్ని ఎక్కడ ఎవరు ఎన్ని తిరిగినా కూడా మళ్ళీ ఇంటికే రావాలి మనం. సో ఆ ఇల్లు మనకి ప్రభుత్వం నుంచి మరి మీకు శాంక్షన్ అయింది. మీరు త్వరగా కట్టుకుంటే మీరు త్వరగా ఒక ఇంటి ఇంటి వాళ్ళు అవుతారు, మీకు మీకు అద్దెల బాధ తప్పుతుంది. సో దాన్ని దాని గురించి మీకు ఇంకా మొత్తం ఎక్కువ ఇవ్వాలి అంటే కూడా మీకు ఎక్కడ ఆదుకోలేని పరిస్థితి, ఎవరు మీకు అప్పు ఇవ్వలేని పరిస్థితిలో మనకి ఆర్పీలు మన సిఓలు చాలా ఇప్పటికి మన ఇక్కడ ఉన్న సిఓలు ధనలక్ష్మి తర్వాత సుజాత ఉన్నారు. మీకు చాలా మీటింగ్స్ పెడుతున్నారు. కానీ మనకి ఇంకా కట్టని వాళ్ళు రెండు వందల ఇరవై ఆరు మంది ఉన్నారు, కట్టిన వాళ్ళు నూట అరవై ఏడు మంది ఉన్నారు. సో వాళ్ళలాగే మీరు కూడా కట్టి మీ గృహం మీ మన మార్చిలోగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీరు అందుకో ఉంటారు చక్కగా. మీరు ఒక గృహస్థులు అవుతారు. మీకు కూడా చాలా చిన్న చిన్న మీటింగ్స్ పెడుతున్నాము, అన్నీ చేస్తున్నాము. మీరు ముందుకొచ్చి మీరు అప్పు కావాలి అని అడగండి, తప్పనిసరిగా మన సీఓలు ఇద్దరు చేయిస్తారని. ఇంకా మాట్లాడే మాట్లాడాల్సింది ఉంది కానీ కొంచెం సమయభావము, తర్వాత వర్షం వచ్చే ఇది ఉన్న వాళ్ళన్నా మీకు ఇద్దరితో నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇద్దరు పెద్దలందరికీ కూడా నమస్కారం.
గుడి కనపడి కింద అవునా? పడగొట్టేశారా? కనపడుతుందా గుడి? ఎవరైనా ఈశాన్యంలో కడతారా? ఈశాన్యంలో కట్టేశాడు అమ్మా. అదేవిధంగా చూసుకున్నట్లయితే మన కాకినాడ మీ అందరికీ తెలుసు. మనం ఈరోజు కాకినాడ నగరాన్ని స్మార్ట్ సిటీలో ఎంతో డెవలప్ చేసుకున్నాం, మనం ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. ఉదాహరణకి అన్ని డెవలప్మెంట్తో పాటు దేవాలయాలు కూడా అభివృద్ధి చేసుకున్నాం మనం బ్రహ్మాండంగా.
దేవాలయాలతో పాటు ఈ కాకినాడలో ఉన్నటువంటి పార్కులు డెవలప్ చేసుకున్నాం, అన్నీ డెవలప్ చేసుకున్నాం. ఐదు సంవత్సరాలు ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. గత ఐదు సంవత్సరాల అభివృద్ధి అనేది ఆగిపోయింది. మళ్ళీ స్మార్ట్ సిటీ నిధులు తెచ్చుకుని ఈ కాకినాడని మన ఒక సుందర నగరంగా తీర్చుకో దిద్దుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుతున్న, ఈ రోజున కొత్తగా వచ్చారు అధికారులు అందరూ కూడా వారు పరిచయం చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కాకినాడ అంతా కూడా తిరుగుతాం, అందరు అధికారులు అన్ని డివిజన్కి వస్తాం. మళ్ళీ మేము నేను అందరు కలిసి వచ్చి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అడిగి తెలుసుకుని ఆ సమస్యలన్నీ కూడా నోట్ చేసుకుని ఈ కాకినాడని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని మళ్ళీ కాకినాడని రాష్ట్రంలోనే నెంబర్ వన్ కాకినాడగా మళ్ళీ స్మార్ట్ సిటీని మనం తయారు చేసుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. దానికి మీరు అందరూ కూడా సహకరించాలి. సహకరించాలంటే ఒక దాంట్లో సహకరించడం చాలు, మిగతా ఎలా ఉన్నా దేంట్లో అంటే శానిటేషన్లో. ఈరోజు చెత్త ఉంది. ఈరోజు మనం ఇప్పటికే చాలా అవేర్నెస్ వచ్చింది. ఇదివరకు బయట, ఇప్పుడు మనం తడి చెత్త పొడి చెత్తకి ఏదైతే మనం బాక్స్ ఇస్తామో అందులో వేస్తున్నారు, బాగానే వేస్తున్నారు కొంతమంది. కొంతమంది అయితే రోడ్డు పక్కన వేసేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు, ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. కొంతమంది కాలువలు వేసేస్తున్నారు. చూసాం మన డ్రైన్లు, కొత్తపేట మార్కెట్ అంతా డ్రైన్ చూసాం, డ్రైన్ అంతా చెత్తతోనే ఉంది. అన్నీ ఎవరు వేసినాయి? మనోళ్ళు వేసినాయి. డ్రైన్ కదలలేదు ఎక్కడ కూడా. నేనేమంటానంటే డ్రైన్లో ఎక్కడ చెత్త వేయకండి, ఎందుకంటే దానివల్ల డ్రైన్లు పూడిపోతున్నాయి, దానివల్ల దోమలు పుచ్చుతున్నాయి, అవన్నీ మనకి కుట్టి డెంగ్యూ మలేరియా వస్తుంది మనకి అందరికి కూడా. అందుకే నేను అందరికీ కోరేది ఈ చెత్త విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. దానివల్ల మనకి ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. శానిటేషన్ వాళ్ళు కష్టపడుతున్నారు, ఎంత కష్టపడినప్పుడు కూడా మనం చేసే విధానం సరిగ్గా లేక కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి మనకి. మీ కాలువ తీయట్లేదు, ఎక్కడది కాలువ?
వనమాడి వెంకటేశ్వరరావు గారికి, అలాగే వేదికపై ఆసీనులైనటువంటి ఇతర రాజకీయ ప్రముఖులకి, మా కార్పొరేషన్ వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి ఆఫీసర్లకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మహిళా మనులందరికీ కూడా నమస్కారాలండి. నా పేరు రాంబాబు మచ్చ, నేను శానిటరీ సూపర్వైజర్ అండి. మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజారోగ్య విభాగంలో శానిటరీ సూపర్వైజర్గా చేస్తున్నాను. మా హెల్త్ ఆఫీసర్ గారికి కొద్దిగా వేరే పని ఉండడం వల్ల రాలేకపోయారు ఆయన. దయచేసి మా సెక్షన్ ద్వారా, మా ప్రజారోగ్య సెక్షన్ ద్వారా పారిశుధ్యానికి సంబంధించి కాకినాడ నగరంలో ఉన్నటువంటి పద్నాలుగు సర్కిల్స్లో పద్నాలుగు మంది శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఇద్దరు శానిటరీ సూపర్వైజర్లు, ఒక హెల్త్ ఆఫీసర్ గారు పనిచేయడం జరుగుతుందండి. మా సెక్షన్ ద్వారా జనన మరణ ధృవీకరణ పత్రాలు, అలాగే పట్టణంలోని యాభై వార్డుల్లోనూ కూడా పారిశుధ్యానికి సంబంధించి మా దగ్గర ఉన్నటువంటి పారిశుధ్య వర్కర్ల ద్వారా పనిచేయించడం జరుగుతుంది. మీ మీ వార్డుల్లో ఏదైనా పారిశుధ్యానికి సంబంధించి సమస్యలు ఉన్నట్లయితే మాకు తెలియజేయచ్చు. దయచేసి నా నెంబర్ రాసుకోండి, nine eight four double nine zero seven nine two five. మళ్ళీ ఒకసారి చెప్తానండి, nine eight four double nine zero seven nine two five. ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు. Thank you.
Health officer గారి నెంబర్ కూడా చెప్పండి. హెల్త్ ఆఫీసర్ గారు.
మన మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు double nine four nine four municipal health officer గారి నెంబర్ అండి, double nine four nine four three two three two zero double nine four nine four three two three two zero. ఆయనకు కూడా మీరు కాల్ చేయొచ్చు. ఏ సమయంలో అనేటువంటి ఏ ఏ సమయంలోనైనా సరే పారిశుధ్యానికి సంబంధించి సమస్యని ఇమీడియట్గా పరిష్కరించడం జరుగుతుందండి. అలాగే జనన మరణ ధృవీకరణ పత్రాలకు సంబంధించినటువంటి సమస్యలను కూడా ఇమీ ఇమీడియట్గా పరిష్కరించడం జరుగుతుంది. Thank you.